Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా హెల్దీ రెసిపీ అండి. చక్కగా పాలకూరతోటి ఇలా చేసుకున్నామంటే చక్కగా ఎమ్మి ఎమ్మీగా తినేసేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే ఆకుకూర అంటే ఇష్టం లేని వారు కూడా చక్కగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీల్లో కూడా చేసుకుని తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక మూడు కట్టలు పాలకూర కట్టలు తీసుకుని వాటిని సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి కొన్ని పల్లీలను తీసుకొని ఒకసారి వీటిని మామూలుగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెంసేపు వేయించుకోవాలి. కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కూడా నేను శనగపిండి తీసుకున్నానండి. ఇలాగ శనగపిండి తీసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఇలాగా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా వేయించుకోవాలి. ఇలాగ కొంచెంసేపు వేగిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొన్ని నువ్వులు వేసానండి. ఇక ఈ నువ్వులు కూడా మరి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీ వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక ఇప్పుడు వీటిని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇక ఇప్పుడు దీనికి మనం మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాము. కలుపుకేసుకొని మరి కొంచెంసేపు మనం మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక ఇప్పుడు పల్లీలు శనగపిండి మనం ఫ్రై చేసాం కదా, ఇక ఇది చల్లారిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకెలాగ పొడి రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మరొకసారి పాలకూర మూత తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి.
మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లిని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని జస్ట్ కొంతసేపు అలాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ముందుగానే ఒక రెండు టొమాటోలను తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక ఇప్పుడు ఆ టొమాటో ముక్కలు వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసుకుందాము. మనకి టొమాటో ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి మనం రెడీ చేసాం కదా ఈ పొడి, ఇక ఇది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, ఇక ఇప్పుడు ఆ పాలకూర వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ మరొకసారి మూత తీసుకొని కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం వేస్తున్నానండి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇలాగ కారం వేసుకొని మరొకసారి కలుపుకొని మరి కొంచెం సేపు మూత పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మరి కొంచెం సేపు అయిన తర్వాత మూత తీసుకొని ఇక మనకి టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే పాలకూర రెడీ అయిపోయిందండి. ఇలాగ కొత్తగా ట్రై చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా చక్కగా ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. ఇలాగ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.